అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాతృ నమ ఏప్రిల్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు రుచుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి అండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి నవమి నక్షత్రం పుష్యమి కరణం బాలవ కౌలవ పక్షం శుక్లపక్షం యోగం సుకర్మ రోజు ఆదివారం జన్మరాశి కర్కాటక రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషం నుండి ఆరు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషం నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం ని సిద్ధం శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒకే ఒక్కసారి ఈ గురువుగారికి ఫోన్ కాల్ చేయండి దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును మీ ముఖము ఫోటో చేయి పేరు వయసు గోత్రం వాట్సాప్ చేయండి ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడలేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పులు బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్పబడిను ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి ఎయిట్ నైన్ వన్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ ఫోర్ సెవెన్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుకు రాశి వారికి ఆదివారం నాడు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు పూర్వపరాలు మరిన్ని తెలుసుకోండి ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు అనుభవజ్ఞుల సలహా పొందండి స్వీయ సానుభూతి కోసం సమయాన్ని వృధా చేయకండి జీవిత పాఠాలను ప్రయత్నించి తెలుసుకోండి చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరపవలసిన రోజు సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది మీ గతానికి సంబంధించిన ఒక రహస్యం తెలియడం ఈరోజు మీ జీవిత భాగస్వామిని బాగా డిస్టర్బ్ చేస్తుంది ఈరోజు మీరు అందరికీ దూరంగా వెళ్ళాలని అనుకోవచ్చు మరియు ఆధ్యాత్మికత కోసం ఈ భౌతిక ప్రపంచాన్ని త్యజించడాన్ని కూడా పరిగణించవచ్చు ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంటే శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటున్నట్లు భావిస్తారు ఈ రోజు మీకు చాలా అవసరమైన పునర్జీవనం లభిస్తుంది మీ శక్తిని అనవసరం సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించడంలో వ్యర్థం చేయకండి దానికి బదులు ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించండి మీరు వివాహం అయిన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉ వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు ఈరోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది మీరు ఆడుకోవడానికి లేక జిమ్కి వెళ్తారు టీవీ చూడటాన్ని మీరు ఎక్కువ ఇష్టపడతారు కానీ మీ యొక్క కలుపై కూడా శ్రద్ధ అవసరం విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి లేనిచో మీ ధనం దొంగలించబడవచ్చు మీరంటే ఇష్టం శ్రద్ధ ఉన్నవారి పట్ల సహాయాత్మకంగా ఉండడానికి ప్రయత్నించండి ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవారు ఈరోజు నిద్రపోలేరు ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లలోనూ కంపెనీ వివరాలు తెలియకుండా ఎటువంటి పెట్టుబడులు పెట్టకండి మీ అభిమాన కళ నెరవేరుతుంది కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే యాంగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీయవచ్చును అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి ఆతృతులు కలగడానికి కారణం కావచ్చును మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది మీరు మీ లోపాలు సరిచేసుకోవాల్సి ఉంటుంది దానికి మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోవాల్సి ఉంటుంది ఈరోజు మీ జీవిత భాగస్వామితో మాట్లాడి మీరు అన్ని సమస్యలను మర్చిపోతారు మీరు పూర్తి చేయగలిగిన పనులు మీరు వాయిదా వేయకపోవటం మంచిది ఈ రోజు మీ ప్రేమైన వారిని కలవకుండా ఉండటం మంచిది లేనిచో మీ ఇద్దరి మధ్య కలహాలు ఏర్పడవచ్చును ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది కాని మీకు తరువాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి కావున అప్పు చేయకుండా ఉండండి మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాస్ను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమ మరింత దృఢంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే వ్యక్తి మాటలను నమ్మవద్దు ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై పెట్టాలి మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీయవచ్చు చిన్న వ్యాపార సంస్థలు వారి యొక్క ఉద్యోగులకు చిన్న పార్టీని ఏర్పాటు చేసి వారిని ఉల్లాసంగా ఉంచుతారు ఈరోజు పాత నిర్ణయాలు మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి మానసికంగా తుఫాను తెస్తాయి ఇక మీరు అసలు ఇంకా ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిపోతారు ఇతరుల సహాయం తీసుకోండి ఈ రోజు మీకు బోరుడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు కమిట్ అయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు మీ ప్రేమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి ఒంటరిగా సమయం గడపటం మంచిది కానీ మీ మనస్సులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ భాగస్వాముతో గడుపుతారు మీ యొక్క లక్షణములు ఇతరుల నుండి ప్రశంసలు అందుకునేలా ఉంటాయి జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి భౌతికంగా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచి మీ స్వభావాన్ని మెరుగుపరిచేది జీవించగలిగే కలను నేర్పేది అయిన యోగా యొక్క సహాయం పొందండి ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడవచ్చును మీరు కుటుంబ సభ్యులకి ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికం లేకుండా ఉండాలి అని చెప్పండి మీ ప్రేమైన వారి స్నేహాన్ని విశ్వసనీయతను శంకించకండి సమయము ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు ఈ రోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఉండే కష్టాలను గురించి మాట్లాడుతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవటంలో బాగా ఉపయోగపడతాయి విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి మీరు వివాహం అయిన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశము ఉన్నది వలన మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి వృచ్చుకు రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృత్క రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి స్త్రీ సూక్తం పారాయణం ప్రత్యేకించి శుక్రవారాలలో మీ ప్రేమ జీవితం వృద్ధి చెందడానికి వీలు కల్పిస్తుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లేకాన్ని కలెక్ట్ చేయండి